ఓం నమో నారాయణాయ. రేపు వసంత పంచమి సందర్భంగా సరస్వతి అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజిస్తాము. సరస్వతి అమ్మవారిని పూజించడంతో పాటు కొన్ని అత్యంత శక్తివంతమైన మంత్రాలు జపించడం వల్ల సరస్వతి అమ్మవారి ఆశీర్వాదం మనకు రెట్టింపు అవుతుంది. అమ్మవారి అనుగ్రహంతో మనకు లభించే ఫలితం రెట్టింపు ఫలితం మనకు లభిస్తుంది. రేపు వసంత పంచమి సందర్భంగా జపించాల్సిన 5 శక్తివంతమైన మంత్రాలు, ఆ మంత్రాలను జపించడం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ముందుగా మొదటి మంత్రం ఓం ఐం సరస్వతయే నమః. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించినట్లయితే విద్యార్థులలో జ్ఞాపకశక్తి పెరిగి అదేవిధంగా వాళ్ళు చదువుకున్నది బాగా గుర్తుండి వాళ్లకు మంచిగా చదువు వచ్చే విధంగా అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది. ఇక రెండవ మంత్రం ఓం ఐం హ్రీం క్లీం మహాసరస్వతీ దేవి ఐ నమః. ఈ మంత్రాన్ని కూడా 108 సార్లు జపించినట్లయితే విద్యార్థులు మార్కులు ఎక్కువగా స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. అమ్మ ఆశీర్వాదంతో మార్కులు ఎక్కువగా స్కోర్ చేసే అవకాశం ఉంటుంది. ఇక మూడవ మంత్రం ఓం సరస్వతియై చే విద్మహే బ్రహ్మపుత్రై చే ధీమహే తన్నో దేవీ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని జపించడం వల్ల విద్యార్థులకు కళలలో ముఖ్యంగా సంగీతము, పాటలు పాడడం ఇలాంటి కళలు నేర్చుకున్న వారికి చాలా అద్భుతమైన ఫలితాలు, అద్భుతంగా తొందరగా నేర్చుకొని సంగీతంలో ప్రావీణ్యులయ్యే అవకాశం ఉంటుంది. ఈ మంత్రాన్ని కూడా 108 సార్లు జపించుకోవాలి. ఇక నాలుగవ మంత్రం ఓం ఐంగ్ మహాసరస్వతి ఐ నమః. ఈ మంత్రాన్ని జపించడం వల్ల జ్ఞానము, తెలివి పెంపొందడంలో అమ్మవారి ఆశీర్వాదంతో జ్ఞానము, తెలివి రెండు పెంపొందుతాయి. ఈ మంత్రాన్ని 21 సార్లు జపించుకోవాలి. ఇక చివరగా ఐదో మంత్రం వద్వద్ వాగ్వాదిని స్వాహ. ఈ మంత్రాన్ని జపించుకోవడం వల్ల భావోద్రేకాలు అదుపులో ఉంచుకోబడతాయి. ఆలోచనలు నియంత్రణ కోసం, విద్యార్థుల్లో మంచి ఆలోచన శక్తి కోసం ఈ మంత్రాన్ని 51 సార్లు జపించుకోవాలి. ఈ విధంగా ఈ మంత్రాలని రేపు వసంత పంచమి సందర్భంగా సరస్వతీదేవికి పూజించిన తర్వాత అమ్మవారికి ఈ మంత్రజపం చేసినట్లయితే